పెహల్గాం ఘటన తర్వాత భారత్ మరియు pakistan మధ్య పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం నెలకొన్న విషయం తెలిసిందే. అయితే భారత్ ఎప్పుడు ఎలా యుద్ధం చేస్తుందో తెలియక pakistan గజగజ వణుకుతోంది. అయితే భారత్ వద్ద ఉన్న పవర్ఫుల్ ఆయుధాల్ని చూస్తే మన శత్రు దేశాలైన pakistan, చైనాలకు కంటి మీద కునుకుండదు. అటువంటి భయంకరమైన పవర్ఫుల్ ఆయుధాలు చాలా ఉన్నా మనం ఒక పది ఆయుధాల గురించి తెలుసుకుందాం. ఈ ఆయుధాల ద్వారా భారత్ విజయకేతనం ఎగరవేయడమే కాకుండా ప్రపంచానికి ఇది ఒకప్పటి ఇండియా కాదు, న్యూ ఇండియా అనే విషయాన్ని చెప్పినట్టు అవుతుంది. అంతేకాక ఈ ఆయుధాల ద్వారా pakistan మైక్రో సెకండ్లో తుడిచిపెట్టుకుపోవడం ఖాయం. భారత్ ఎప్పుడూ ఏదో దేశం ఆదుకుంటుంది అని ఎదురు చూడదు. తన శక్తితోనే తాను విజయకేతనం ఎగరవేస్తుంది. ఇప్పుడు మనం ఆ పది అత్యంత పవర్ఫుల్ ఆయుధాలు ఏమిటనేవి తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన దాని పేరు అగ్ని సిక్స్. అగ్ని సిక్స్ అనేది ఒక మామూలు మిసైల్ కాదు. భారత్కు ఒక పరమాణు కవచంగా చెప్పుకోవచ్చు. ఈ అగ్ని సిక్స్ మిసైల్ యొక్క రేంజ్ ఎనిమిది వేల కిలోమీటర్ల నుంచి పదహారు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ మిసైల్ గురించి తెలిస్తే శత్రుదేశం మనపై యుద్ధానికి రావాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఒకే ఒక సెకండ్లో శత్రుదేశపు రాజధానికి చేరుకుంటుంది. అంతటి పవర్ఫుల్ మిసైల్ ఇది. ఇది సుమారు ఒకటి పాయింట్ ఐదు టన్నుల వరకు న్యూక్లియర్ వార్ హెడ్లు మోసే సామర్థ్యాన్ని కలిగి ఉంది. అగ్ని సిక్స్కు సంబంధించి ల్యాండ్ బేస్డ్ మరియు submarine based versions, S L B M, submarine launched ballistic మిసైల్పై పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లోనే ఉన్న త్వరలోనే ఇది అందుబాటులోకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇందులో లేటెస్ట్ గైడెడ్ సిస్టమ్ అనేది ఉంది. అగ్ని సిక్స్ పేరు వింటేనే చైనా గుండెల్లో రైళ్లు పరిగెత్తుతాయి. బ్రహ్మోస్ మిసైల్. బ్రహ్మోస్ మిసైల్ భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఒక సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్. ఇది భూమి, గగనం, సముద్రం నుంచి ప్రయోగించగలదు. బ్రహ్మపుత్ర మరియు మోస్క్వా నదుల పేర్ల కలయికగా బ్రహ్మోస్ అనే పేరు పెట్టారు. దీని వేగం మ్యాక్ టూ పాయింట్ ఎయిట్ నుంచి త్రీ పాయింట్ జీరో వరకు ఉంటుంది. దీని పరిధి మొదట రెండు వందల తొంభై కిలోమీటర్లు కాగా ప్రస్తుతం నాలుగు వందల యాభై నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు విస్తరించబడింది. ఇది హిట్ అండ్ డెస్ట్రాయ్ సామర్థ్యం కలిగి శత్రు టార్గెట్లని ఖచ్చితంగా ధ్వంసం చేయగలదు. బ్రహ్మోస్ యుద్ధ నౌకలు, జలాంతర్గాములు, వాయుయానాలు భూభాగాల నుంచి ప్రయోగించవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన క్రూయిజ్ మిసైల్స్లో ఒకటి. భారతదేశం దీన్ని ఎగుమతి చేసేందుకు కూడా ప్రణాళికలు సిద్ధం చేసింది. Akash missile system. Akash missile system భారతదేశంలో స్వదేశీయంగా అభివృద్ధి చేసిన ఒక మధ్య దూర గగనతల రక్షణ వ్యవస్థ. దీన్ని డిఆర్డీఓ రూపొందించింది. ఆకాష్ మిసైల్ గగనతలంలో ముప్పై కిలోమీటర్ల దూరం వరకు వస్తువుల్ని గుర్తించి తట్టి కొట్టగలదు. ఇది ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, క్రూయిజ్ మిసైళ్లు వంటి లక్ష్యాల్ని ఛేదించగలదు. ఇది టూ పాయింట్ ఫైవ్ మ్యాక్ వేగంతో ప్రయాణిస్తుంది. మొబైల్ లాంచర్ ద్వారా రవాణా చేయగలదు. భారత వాయుసేన మరియు భూసేనలో ఉపయోగంలో ఉంది. ఇది నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్కి అనుకూలంగా రూపొందించబడింది. ఆకాష్ మిసైల్ ఎగుమతికి కూడా అనేక దేశాలు ఆసక్తి చూపుతున్నాయి. పృథ్వీ missile system.
పృథ్వీ మిసైల్ సిస్టమ్ భారతదేశం అభివృద్ధి చేసిన తొలి బ్యాలిస్టిక్ మిసైల్ వ్యవస్థ. దీన్ని డిఆర్డీఓ రూపొందించింది మరియు ఇది ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా అభివృద్ధి చేయబడింది. ఇది తక్కువ దూరం ప్రయోగించే సామర్థ్యం కలిగిన మిసైల్. పృథ్వీ మిసైల్ మూడు వెర్షన్స్లో ఉంది. మొదటి వెర్షన్ పృథ్వీ వన్ భూసేన కోసం, రెండో వెర్షన్ పృథ్వీ టూ వాయుసేన కోసం, మూడో వెర్షన్ పృథ్వీ త్రీ నౌకాదళం కోసం. ఇది లిక్విడ్ ఇంధనాన్ని ఉపయోగించి పనిచేస్తుంది మరియు న్యూక్లియర్ వార్హెడ్లని మోసుకెళ్లే కెపాసిటీ ఉంది. ఈ మిస్సైల్ ఫైర్ అండ్ ఫర్గెట్ స్టైల్లో పనిచేస్తుంది. ఇది భారతదేశ స్ట్రాటజిక్ రియాక్షన్లో భాగంగా పనిచేస్తూ ఉంటుంది. రఫెల్. రఫెల్ ఒక అధునాతన మల్టిపుల్ యాంగిల్స్లో ఉపయోగపడే యుద్ధ విమానం. దీన్ని ఫ్రాన్స్కు చెందిన దసాల్ట్ ఏవియేషన్ తయారు చేసింది. ఇది ఎయిర్ ఫైర్, భూభాగ దాడులు, అణు ఆయుధాల్ని మోసుకెళ్లే లాంటి రకరకాల పనులకి ఇది అనుకూలంగా ఉంటుంది. భారత్ రెండు వేల పదహారులో ముప్పై ఆరు రఫేల్ విమానాల్ని కొనుగోలు చేసింది. ఇవి రెండు వేల ఇరవైలో భారత వాయుసేనలో చేరాయి. ఇవి అంబాలా, హసిమారా బేస్లలో నిలిపొంచబడ్డాయి. Rafale Mach one point eight వేగంతో ప్రయాణించగలదు. మెటార్, స్కాల్ప్, మైకా వంటి అత్యాధునిక మిసైళ్లు దీంట్లో ఉన్నాయి. ఇది A E S A radar, Spectra electronic warfare వ్యవస్థ కలిగి ఉంది. రఫేల్ అనేది భారత వైమానిక శక్తిని ఒక్కసారిగా పెంచింది అని చెప్పుకోవచ్చు. Tejas fighter jet. Tejas Bharat స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన తక్కువ బరువు గల యుద్ధ విమానం. దీన్ని హెచ్ఏఎల్ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేస్తోంది. డిఆర్డీఓ అనుబంధ సంస్థలు దీన్ని డెవలప్ చేశాయి. ఇది ఎల్సీఏ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్గా పిలువబడుతుంది. తేజస్ ఒక single seater, single engine fighter jet, గగనయానం, భూభాగ దాడులు మరియు ఆకాశం మరియు భూమి మీద జరిగే మిస్సైల్ ప్రయోగాలకి అనుకూలం. ఇది మ్యాక్ వన్ పాయింట్ సిక్స్ వేగంతో ప్రయాణించగలదు. ఈ తేజస్కి లేటెస్ట్ అవియానిక్స్, ఏఈఎస్ఏ రాడార్ మరియు డ్రాపింగ్ బాంబుల సామర్థ్యం ఉంది. ప్రస్తుతం తేజస్ భారత వాయుసేనలో సేవలందిస్తోంది. ఇందులో ప్రస్తుతం నేవల్ వెర్షన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇది భారత్కి రక్షణ పరంగా ఒక బలమైన పవర్ఫుల్ ఆయుధంగా చెప్పుకోవచ్చు. భీష్మా ట్యాంక్. భీష్మా ట్యాంక్ భారతదేశం యొక్క ఆధునిక శాస్త్రవేత్తగా రూపొందించిన Rajput tank T ninety S యొక్క భారత వెర్షన్. ఈ ట్యాంక్ భారత కవచ్ ప్రాజెక్టులో భాగంగా అభివృద్ధి చేయబడింది. భారతీయ డిఆర్డీఓ మరియు పునేని ఇంజనీరింగ్ సహకారంతో రూపొందించబడింది. ఇది అధిక శక్తి మరియు సమర్థతతో రూపొందించిన యుద్ధ ట్యాంక్. ఇది ఒక్కసారిగా దాడి చేసింది అంటే శత్రుదేశపు మిషన్ ల్యాండింగ్స్ అన్నీ ధ్వంసమైపోతాయి. అందుకే దీనికి భీష్మ అని పేరు పెట్టారు. దీన్ని కనుక ఎల్ఓసి వద్ద ఉంచితే ఇక పాకిస్తాన్కు మూడింది అని అనుకోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ మన మీద దాడి చేద్దామని అనుకుని చేసుకున్న ప్లానింగ్నంతా ఒక్కసారిగా భీకర దాడితో పాకిస్తాన్కి చుక్కలు చూపించవచ్చు. ఐఎన్ఎస్ విక్రాంత్. ఐఎన్ఎస్ విక్రాంత్ భారతదేశం యొక్క స్వదేశీయంగా అభివృద్ధి చేసిన సబ్మెరైన్. దీన్ని భారత నౌకాదళంలో ఉపయోగిస్తారు. రెండు వేల ఇరవై రెండులో ఇండియన్ నేవీలో చేరిన ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ రెండు వందల అరవై మీటర్లు పొడవైంది మరియు అరవై వేల టన్నుల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది థర్టీ ప్లస్ విమానాల్ని సులభంగా మోసుకుపోయే సామర్థ్యం కలిగి ఉంటుంది. విమానాలు ఎంఐజీ ట్వంటీ నైన్ కే, తేజస్ వంటివి వీటి నుంచి సురక్షితంగా లాంచ్ అవుతాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ భారతదేశం యొక్క ప్రైవేట్ మాదిరి తొలి సబ్మెరైన్ మరియు దీంతో భారత్ తన నేవీలో సెల్ఫ్ కెపాసిటీని పెంచుకుంది.
ఐఎన్ఎస్ చక్ర. ఇందులో రాడార్ డిఫెక్షన్ సిస్టమ్ అనేది ఉంది. ఇది సముద్ర అంతర్భాగంలో నడిచే సబ్మెరైన్. ఇది సముద్ర అంతర్భాగంలో ఉంటూ శత్రుదేశాల కదలికల మీద నిఘా పెడుతూ ఇక ప్రమాదం ముంచుకొస్తున్న తరుణంలో ఒక్కసారిగా రియాక్ట్ అయి శత్రుదేశాల ప్లాన్ని ఒక్కసారిగా ధ్వంసం చేస్తుంది. ఒకసారి ఇది టార్గెట్ పెట్టింది అంటే ఇక టార్గెట్ నుంచి తప్పించుకోవడం శత్రుదేశాలకి అసలే సాధ్యం కాదు. Assault rifle. Assault rifle ఒక సామర్థ్యవంతమైన శక్తివంతమైన ఆయుధం. ఇది ఎక్కువగా గగనయుద్ధంలో ఉపయోగిస్తారు. ఇది తక్కువ బరువు, మధ్యతరగతి రేంజ్ మూడు వందల నుంచి ఐదు వందల మీటర్లు, శత్రువుల్ని త్వరగా ఎదుర్కొనే సామర్థ్యం కలిగిన ఆయుధం. అసాల్ట్ రైఫిల్స్ సహజంగా సెలెక్టివ్ ఫైర్ మోడ్లలో ఉంటాయి. అంటే ఇది సింగిల్ ఫైరింగ్ అంటే సింగిల్ షాట్ మరియు ఆటోమేటిక్ ఫైరింగ్ విధానాల మధ్య స్విచ్ అవ్వగలదు. సాధారణంగా ఈ rifles seven point six two mm లేదా five point five six mm బుల్లెట్స్ని ఉపయోగిస్తాయి. ఈ అసాల్ట్ రైఫిల్స్లో A K forty seven, M sixteen, I N S A S ఉన్నాయి. అవి పోలీసు మరియు కౌంటర్ టెర్రరిజం కార్యకలాపాల్లో విస్తృతంగా ఉపయోగించబడతాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో పాక్తో యుద్ధం అంటూ వస్తే ఈ పది పవర్ఫుల్ ఆయుధాల్ని భారత్ ఖచ్చితంగా ఉపయోగించే అవకాశం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ని దెబ్బ కొట్టడం భారత్కు పెద్ద విషయమేమీ కాదు. కానీ ఈసారి కొట్టే దెబ్బ ఎలా ఉండాలంటే భారత్ జోలికి రావాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అయితే డైరెక్ట్గా పాకిస్తాన్తో యుద్ధం చేయకుండా ముందుగా పాకిస్తాన్ని అన్ని విధాలుగా అంటే ఆర్థికంగా, ఇటు నీటిపరంగా అన్ని విధాలుగా పాకిస్తాన్ని బలహీనపరిచి అప్పుడు pakistan మీద భారత్ యుద్ధానికి దిగే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే పాకిస్తాన్కి చెందిన మంత్రులు కూడా లోలోపల భయపడుతూనే బయటికి మాత్రం బెదిరింపు వ్యాఖ్యలు చేస్తున్నారు. pakistan డిఫెన్స్ మినిస్టర్ ఖవాజా ఆసిఫ్ ఇస్లామాబాద్లో మీడియాతో మాట్లాడుతూ భారత్ దాడి చేస్తుందని మాకు రిపోర్ట్స్ వచ్చాయి. మా మీద దాడి చేస్తే ఢిల్లీకి తగిన బుద్ధి చెబుతాం, దెబ్బకి దెబ్బ తీస్తామంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి. పహల్గాం ఘటనపై అంతర్జాతీయ సంస్థతో దర్యాప్తు జరిపిస్తే వెనుకున్నది అంతర్గత సంస్థనా లేక భారతేనా అనేది తెలుస్తుంది అని రెచ్చగొడుతున్న పరిస్థితి. మరి భారత్ pakistan ఏం చేస్తుంది అనేది ఇప్పటికిప్పుడు చెప్పలేకపోయినా రానున్న రోజుల్లో మరింతగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి భారత్ ఈ పది పవర్ఫుల్ ఆయుధాల్ని pakistan మీదకి ప్రయోగించాలా వద్దా, ఇంకా ఎలా pakistan మీద రివెంజ్ తీసుకుంటే బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.